హలో అండి, welcome back my channel. So thumbnail చూసి అయితే తిట్టుకోదండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో యూస్ఫుల్ వీడియో అండి, మీ అందరికీ ఎంతో బాగా యూజ్ అవుతుంది అండ్ టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. సో మన దగ్గర ఈ కలెక్షన్ అయితే ఉంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ల్యాక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
హలో అండి, welcome to Honey Fashion. So ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, సో మనది క్లాత్ వేర్ బిజినెసే కాదండి, ఫ్యాన్సీ స్టోర్ కూడా ఉంది కదా. సో మన స్టోర్లో ఏముంటుందో చూపిస్తున్నాను. సో వీడియో కిందే చేయొచ్చు, కాకపోతే కింద ఫుల్ డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. సో అందుకే మన ప్లేస్లోకి వచ్చి అయితే వీడియో చేస్తున్నాను. సో ఇది ఏంటంటే సో మెస్సీ హెయిర్ స్టైల్ అనమాట, హెయిర్ది. ఇవి కూడా మన దగ్గర ఉంటాయి. సో మనం ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కదా, బ్రైడ్కి అయితే చాలా బాగుంటుంది అండ్ ఎవరికైనా యూజ్ అవుతుందండి. సో పార్లర్ వాళ్ళతో వెళ్ళి మనం హెయిర్ స్టైల్ చేసుకోలేం కదా, చేసుకోవాలనుకున్నా సరే చాలా ప్రైస్ చెప్తూ ఉంటారు. ఓన్లీ హెయిర్ స్టైల్కి, శారీ డ్రేపింగ్కి అలాంటి వాటి బాగా ఎక్కువ కదా. సో ఇది చాలా యూజ్ అవుతుందండి. మెస్సీ హెయిర్ స్టైల్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా అండ్ లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది అనమాట. ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. సో మన దగ్గర ఇలాంటి హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా అవైలబుల్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఇది ఈ టైప్ అయితే కొంచెం డిమాండ్ ఎక్కువ అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, కొద్దిగా దొరకడం కష్టం అనమాట. సో చాలా కష్టపడితే కానీ ఈ మెస్సీ హెయిర్ స్టైల్ అయితే మన దగ్గర దొరికింది. సో ఇంకేది ఉందో చెప్తాను. సో ఇది వచ్చేసి లైట్ బ్రౌనిష్ అండి, ప్యూర్ బ్లాక్ కాదు, లైట్ బ్రౌనిష్ వస్తుంది. సో ఇది హెయిర్ స్టైల్ నా హెయిర్కి ఒకసారి పెట్టి మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో, మీరే చూసి చెప్పండి, చాలా బాగుంటుంది. సో ఇంకొకటి కూడా ఉంది, అది కూడా ఒకసారి చూపిస్తా. సో ఇది కూడా కర్లీ హెయిర్ అండి. స్ట్రైట్ హెయిర్ కావాలనుకున్న వాళ్ళకి కూడా స్ట్రైట్ హెయిర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఇదైతే సూపర్ అండి. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మొత్తం సెట్ అయిపోతుంది, జ్యువెలరీ, శారీస్ అన్ని సెట్ అవుతుంది సెట్ అవుతుంది. కానీ హెయిర్ స్టైల్ అయితే అసలు సెట్ కాదు షార్ట్ హెయిర్ ఉంటే. సో ఓన్లీ హెయిర్ చాలా ఇంపార్టెంట్, హెయిర్ స్టైల్ బట్టే మనకి లుక్ వస్తుంది కదా. సో అలాంటప్పుడు ఇలాంటి ఎక్స్టెన్షన్స్ అయితే బ్యూటిఫుల్ అండి. సో ఇది కూడా లైట్ బ్రౌనిష్ షేడ్ అనమాట, బ్లాక్ కూడా ఉంటుంది ప్యూర్. కాకపోతే లైట్ బ్రౌనిష్ షేడ్ అయితే మన హెయిర్లో మ్యాచ్ అయిపోతుంది, చాలా బాగుంది. ఒకసారి చూసేయండి. సో ఇలా ఫైవ్ క్లిప్స్ వస్తాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. సో ఒకసారి చూడండి, క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అండి. కర్లీ హెయిర్ మీ హెయిర్లో అయితే హ్యాపీగా కలిసిపోతుంది. ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మీరు hair style, messy hair స్టైల్కి కూడా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెంచ్ ఫ్రాక్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకుని, ఇది కొంచెం ఎక్కువగానే దొరుకుతుంది. మెస్సీ హెయిర్ స్టైల్ చూపించారు కదా, అది మాత్రం కొంచెం కష్టం అవుతుంది. సో ఇమీడియట్గా బుక్ చేసుకోవాలి, అది చాలా తక్కువ కలెక్షన్ దొరుకుతుంది అది. సో ఇదైతే ఒకసారి చూడండి, బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే అస్సలు.
సో మెస్సీ హెయిర్ స్టైల్ కూడా ఒకసారి చూపిస్తాను. సో మెస్సీ హెయిర్ స్టైల్ చూద్దాం. దీన్ని పఫ్ బన్గా కూడా, సారీ ఏమంటారు, కొప్పులా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్గా చుట్టేసి అలా కూడా బాగుంటుంది. సో మెస్సీ హెయిరే కదా ఇప్పుడు బాగా వేసుకున్న తర్వాత అవుట్పుట్ అయితే చూపిస్తాను ఎలా ఉందో. మెస్సీ హెయిర్కి ఎంతమంది ఫ్యాన్స్ అండి? నేనైతే అందులో ఫస్ట్. బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. సో దీనికి ఇది ఇంకా పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. నేనైతే శాంపుల్ చూపిస్తున్నాను వేస్తే ఇలా. సో వేణి వేణీస్ మన దగ్గర కూడా అవైలబుల్ ఉంటాయి మన స్టోర్లో. కావాలనుకున్న వాళ్ళు వచ్చి విజిట్ చేసుకోవచ్చు, కొరియర్ చేయమన్నా చేస్తాము. ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది. సో ఫైనల్ బాగుంది కదా, మీకు నచ్చిందా?